హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక చంబా అయితే గార్డెన్లో కూర్చుని మంత్రాలు చదువుతూ ఉంటుంది. ఇక ఆ మంత్రాలకి ఎక్కడో దాక్కున్న ఆరు అయితే ఆవాహనం అయిపోయి ఆ వలయంలో అయితే వచ్చి వాలిపోతుంది. ఇక అలా వచ్చిన ఆరుని అయితే చంబా తన మంత్రాలతో సూక్ష్మ రూపిణి అని చిన్నగా మార్చేస్తుంది. దాంతో పక్కనే ఉన్న రణ్వీర్, మనోహరి వాళ్ళైతే చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక మనోహరి అంటూ ఉంటుంది, ఇప్పుడు తను సూక్ష్మరూపిణికి వచ్చేసింది కదా, అంటే తన శక్తులు అన్నీ నశించిపోయి ఉంటాయి, ఇప్పుడే తనని బంధించే బంధించే అని అంటూ ఉంటారు. ఇప్పుడు నేను చేసేది అదే అని చెంబ అని శూల అని గట్టిగా పిలుస్తుంది. ఇక అలా అనగానే ఒక రామచిలుక వచ్చి చెట్టు మీద వాలుతుంది. ఇదిగో దీని పేరే శూల, దీనిని ఇప్పుడు ఈ సూక్ష్మరూపిలో ఉన్న ఆత్మను దీనిలోకి పంపిస్తాను, దీనిలోకి పంపించి అలా నేను ఈ ఆత్మని బంధిస్తాను అని చంబా అయితే కొన్ని మంత్రాలు చదువుతూ ఉంటుంది. ఇక ఆరు అయితే ఆ మంత్రాలను వినలేక చెవులు గట్టిగా మూసుకుని ఉంటుంది. ఇక ఆ మంత్రాలకి ఆరు అయితే విలవిలలాడిపోతూ ఉంటుంది. సూలారా సూలారా అని ఇక చంబా అయితే ఆ చిలుకను చాలా గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఇక ఆ చిలుక అయితే వచ్చి చంబా దగ్గర వాలుతుంది. ఇక అది చూసిన ఆరు అయితే నేను ఇప్పుడు ఈ చిలుకలో బందీ అయిపోవాలా అని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇదంతా గమనించిన అంజు అయితే అమర్కి కాల్ చేసి చెప్తుంది. ఇక అమర్ అయితే టెన్షన్ పడుతూ వస్తూ ఉంటాడు. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.